నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకొని దాన్ని ఆచరణకు తెచ్చుకోవాలి అనేటువంటి విషయంగా మనం మాట్లాడుకుంటున్నాము. అంటే అర్థం ఏంటి? భగవద్గీత వచ్చి టోటల్గా ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతని ప్రస్థానత్రయం అంటారు. ఈ ఉపనిషత్తుల సారాన్నంతా క్రోడీకరించి మన వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా రాశాడు. ఉపనిషత్తుల సారం వచ్చంత సిద్ధాంతం, ఆ తర్వాత బ్రహ్మసూత్రాలంతా కూడా మనం ఎలా దానిని చెప్పిన సిద్ధాంతాన్ని మననం చేసుకోవాలి. తర్వాత భగవద్గీత వచ్చేంటి, ఆ సిద్ధాంతాన్ని మనం అనుభవం మననం చేసుకున్న దాన్ని ఎలా మనం అనుభవానికి తెచ్చుకోవాలి, ఎట్లా దాన్ని మనం ఆచరణకు తెచ్చుకోవాలి, ఎలా మనం ఆ స్థితిలో ఉండాలి అనేటువంటి విషయాన్ని వండర్ఫుల్ టెక్స్ట్ అబ్బా. ఎంత వండర్ఫుల్ టెక్స్ట్ అంటే ఇప్పుడు అంటే విషయాన్ని ఎవ్వరికి ఇబ్బంది పరచకుండా, ఆ తర్వాత చాలా సింపుల్ వేలో, అంటే ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము, పద్దెనిమిదవ చాప్టర్ మోక్ష సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాము. ఏం చెప్పండి, నిజం చెప్పాలంటే భగవద్గీత ఫస్ట్ చాప్టర్లో అర్జునుడి విషాద యోగంతో మొదలుపెట్టి లాస్ట్లో మోక్షం అంటే ఏంటి, సన్యాసం అంటే త్యాగంతో ఎట్లా మనం భగవతత్వ స్థితిలో ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పటం జరిగింది. మరి ఆ స్థితి ఉండాలంటే డైరెక్ట్గా దాని స్థితికి మనం వెళతామా? అంత కష్టం. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి శరీరాన్ని నిష్కామకర్మగా ఉపయోగించుకొని ఆ తర్వాత ఒకే ఒక విషయం మీద మనసు పెట్టి, ఏది నిరాకారమైనటువంటి భగవతత్వం వల్లనే అంతా వచ్చింది అనేటువంటి ఒక సింగిల్ థాట్ మీద మనసు పెట్టి, ఆ తర్వాత మన లోపల మన ఇబ్బంది పెడుతున్నది ఏంటి, బయటికి ఇంద్రియాలన్నీ బయటే చూస్తున్నాయి కదా, మన సెన్స్ ఆర్గన్స్, కళ్ళు, ముక్కు, చెవులు అవన్నీ కూడా, ఇవన్నిటిని కూడా లోపలికి తీసుకొని వచ్చి మనస్సుని అంటే ఏంటి, మనస్సుని నిష్కల్మషంగా ఒకే విషయం తప్ప ఇంకేం లేదు అనేటువంటి విషయంగా ఇంద్రియాలను ఉపయోగించాలనేటువంటి విషయంగా చెప్తూ అల్టిమేట్ ఏం చెప్పాడు, లాస్ట్ చాప్టర్స్ వచ్చి జ్ఞానం గురించి చెప్పాడు, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు. ఏంటి జ్ఞానం అంటే, ఉన్నది ఒకటేనయ్యా శక్తి, కనపడేదంతా ప్రకృతి, ఆ శక్తిలో నుంచి వచ్చిందే. ఈ ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి, సత్వతమో రజోగుణాలు ఉన్నాయి. మనం అందరం కూడా సృష్టిలో ఏ జీవి కూడా తమో సత్వతమో రజోగుణాలను దాటలేదు. తమో గుణం లేకపోతే మనం నిద్ర లేదు, రజోగుణం లేకపోతే తిండి కూడా తినలేము, ఆ తర్వాత సత్వగుణం లేనిదే శాంతిగా ఉండలేము అని మూడు గుణాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ మూడు గుణాల సమత్వ స్థితికి ఉపయోగించుకొని ఈ మూడు గుణాలు దాటినటువంటి స్థితే పురుషోత్తమ ప్రాప్తి. దానికి నీకేం కావాలి, నీ దగ్గర ఉన్నటువంటి ప్రపంచమే సత్యము, నేనే సత్యం అనేటువంటి జీవ జగత్తుల్ని నువ్వు విలువ ఇవ్వకుండా చేసి లోపల ఉన్నటువంటి నీ నీ జ్ఞానంతో, జ్ఞానం అంటే ఏంటి, ప్రత్యేగాత్మనండి, ఈశ్వరతత్వం అనండి, ఏమైనా సరే దాన్ని నువ్వు గ్రహించి అది కూడా దాటిన స్థితి ఎక్కడో లేదు, నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించావు అంటే అల్టిమేట్ ఏంటి, అలా నువ్వు చేయడానికి నీ దగ్గర ఏం కావాలి, పదిహేడో చాప్టర్ వచ్చి శ్రద్ధాత్రయ విభాగం యోగం అన్నాడు. అన్ని మనకు శ్రద్ధ కావాలి. ఏంటి శ్రద్ధ? గురువు మీద, శాస్త్రం మీద, మనం చేస్తున్న సాధన మీద. అసలు దుఃఖం అనేటువంటి విషయమే లేకుండా ఉండాలి అంటే భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి గట్టిగా ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని దాన్ని మనం ఇరవై నాలుగు గంటలు మననం చేస్తూ ఆ స్థితికి మనం వెళ్ళగలగడాన్ని గురించి పదిహేడు చెప్తూ ఇప్పుడు పద్దెనిమిది ఏం చెప్తున్నాడు? మోక్ష సన్యాస యోగం చెప్తున్నాడు. దాదాపు మనం ఇరవై నాలుగో ఇరవై ఐదు రోజుల నుంచో ఈ విషయం మాట్లాడుకుంటున్నాం. అబ్బా, ఎంత వండర్ఫుల్ టెక్స్ట్ అంటే, ఎందుకు టెక్స్ట్ అంటున్నాను? భగవద్గీత వచ్చి స్మృతి. స్మృతి అంటే ఏంటి? ఒక గ్రంథం. ఈ మన వ్యాస భగవానుడు మొత్తం అసలు జ్ఞానం అనేటువంటి విషయాన్ని అంతా క్రోడీకరించుకొని ఆ జ్ఞానాన్ని సింపుల్ లాంగ్వేజ్లో మనకు ఆయన అవగాహన అర్థం చేశాడు. ఇప్పుడు మోక్ష సన్యాస యోగం ఏంటి? అసలు మోక్షం అంటే ఏంటి? మోక్షం అన్నా ముక్తన్నా మనం ఏంటి? మనం ఈ బాడీ అనేటువంటి ఐడెంటిఫికేషన్లో నుంచి మనం బయటికి రావటం, freedom from body, freedom from thought, freedom from ఏమంటారు దాన్ని, దుఃఖం, ఇవన్నీ లేక కనుక పోయినాయి అంటే అప్పుడు మనకు లిబరేషన్ వచ్చినట్టు. లిబరేషన్ అంటే స్వేచ్ఛ. ఎక్కడి నుంచి స్వేచ్ఛ? ఏ నేనే శరీరం, నేనే మనసు, నేనే ప్రాణం అనేటువంటి ఆ లిమిటెడ్ ఏరియా నుంచి మనకు ఫ్రీడమ్ వచ్చిందంటే నేనే ఆ భగవతత్వం అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది అనేదే మోక్షం. అంతకంటే ఎక్కడో స్వర్గం ఉంది, అక్కడ అప్సరసలు ఉంటారు, ఆ తర్వాత నీకు కావాల్సినవి ఏమి దుఃఖం ఉండదు, నువ్వు అనుకున్నవి జరిగిపోతాయి, ఇవన్నీ ఏమి భగవద్గీతలో చెప్పలేదబ్బా. మన మన స్టేట్ ఆఫ్ మైండే, మన మనసు గనక పర్ఫెక్ట్గా శాంతిగా ఉంటే అదే స్వర్గం. ఎప్పుడు దుఃఖం ఉండి అది కావాలి ఇది కావాలని పరిగెడుతూ ఉంటే అదే నరకం. ఈ స్టేట్ ఆఫ్ మైండ్ని ఎట్లా బ్యాలెన్స్ చేసి ఈ అన్ని స్థితులు దాటి భగవతత్వ స్థితికి ఎలా ఉంచి పెట్టాలనేటువంటి విషయాన్నే మనకి భగవద్గీత ఇంకా ఈ పద్దెనిమిదో చాప్టర్లో కూడా చెప్పడం జరిగింది. దానికి ఆయన ఎలా మొదలుపెట్టాడు? ఇప్పుడు ఏం చెప్తాడు? నువ్వు మరి నేను ఇవన్నీ చేయాలంటే ఎట్లా అని పదిహేడులో అడుగుతాడు. అడిగితే నువ్వు సొంతంగా ఏం చేసినా నువ్వు మళ్ళీ నీకు నీ నెత్తిన భారం పడుతుందయ్యా, పాపమో పుణ్యమో పడతాయి, ప్రతి పనిలో మంచి చెడు రెండు ఉంటాయి, దోషం లేని పనే ఉండదు. కాకపోతే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, శాస్త్రం చెప్పింది, మా పెద్దవాళ్ళు చెప్పారు, మా గురువు గారు చెప్పారు అంటే నీకు అప్పుడు ఎలాంటి బాధ్యతని నువ్వు హోల్డ్ చేయవు, అప్పుడు నువ్వు ఫాలో చేస్తున్నావు, నువ్వు లీడరు కాదు కదా, అప్పుడు నీకేం టెన్షన్ ఉండదు అనేటువంటి విషయంగా చెప్తూ ఇప్పుడు ఏమడుగుతాడు? అసలు త్యాగం అంటే ఏంటి, సన్యాసం అంటే ఏంటో నాకు చెప్పవా అని అడుగుతాడు భగవాన్ని. ఆయన చెప్పడం మొదలు పెడతాడు. ఏం చెప్తాడు? చాలామంది అనుకుంటారు మన దగ్గర ఉన్నవి రెండేనయ్యా, ఒకటి కర్మ చేయడానికి కావాల్సినటువంటి ప్రాణశక్తి మన దగ్గర ఉంది, ఎందుకు కర్మ చేస్తున్నాము, ఏం లాభం కోసం చేస్తున్నాము, దేన్ని ఏం అనుభవం కోసం తెచ్చుకోవడానికి అనే దాని గురించి మన దగ్గర ఒక శరీరం ఉంది, ఈ లోపల అనేది ఒక జ్ఞానం ఉంది, ఎందుకు నువ్వు పని చేయాలి, ఏం చేయాలి అనేటువంటి విషయం ఇరవై నాలుగు గంటలు ప్లాన్ చేస్తుంది. అంటే మన దగ్గర జ్ఞానశక్తి, తర్వాత ఏంటి ప్రాణశక్తి, తర్వాత ఇచ్ఛాశక్తి, ఈ మూడు ఉన్నాయి. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు కొంతమంది ఏమంటారు, అసలు కర్మే చేయాల్సిన అవసరం లేదు, ప్రతి కర్మ అంటేనే అందులో దోషం ఉంటుంది, దోషయుక్తమైన కర్మ ఎందుకు చేయాలి, దాన్ని వదిలిపడేస్తే బెటర్ కదా అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, కర్మ నువ్వు వదలడానికి లేదయ్యా, నువ్వు బతికున్న నాళ్ళు ఆహారం భూమి మీద తీసుకోవాల్సిందే, అందరూ రోజు తింటే నువ్వు వారానికి ఒకసారైనా తినాలి, కొద్దో గొప్ప వాటర్ తాగాల్సిందే, నీ శరీరం ఉన్నంతకాలం ఏదో పని నీ ద్వారా జరగాల్సిందే, అప్పుడు నువ్వు కర్మను వదలలేవు, కాకపోతే కర్మఫలాన్ని నువ్వు వదిలిపెట్టు అనేటువంటి విషయంగా చెబుతూ ఇప్పుడు ఆ కర్మఫలాన్ని వదలడానికి అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఏం చెప్పాడు, ప్రకృతిలో ఉన్నదంతా మూడు గుణాలే అనుకున్నాగా, సత్వతమ రజోగుణాలే కదా. ఇక్కడ ఏం చెప్తున్నాడు మళ్ళీ, ఈ సత్వగుణంలో త్యాగం ఎలా చేయాలి, తమో గుణంలో త్యాగం వేయాలి, రజోగుణంలో ఎలా త్యాగం చేయాలని చెప్పి చెప్పాడు. చాలాసేపు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, సబ్జెక్టుని, సున్నితమైన సబ్జెక్టును కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎంతో తేలికగా తీసుకొని వచ్చినాడు. ఎట్లా ఇప్పుడు మనం ఏంటి సత్ ఇక్కడ ఏం చెప్తాడు, సత్వగుణం. ఇప్పుడు ఈ వీళ్ళు చేసే పనులు వీళ్ళ స్వభావాలకు అనుగుణంగానే వీళ్ళు చేసే కర్మలు కూడా డివైడ్ అయిపోయినాయ్యా. సత్వగుణంలో ఉన్నవాడు ఎంతసేపటికి ఏంటి, ఏదో ఒకటి నేర్చుకోవాలి, శాంతంగా ఉండాలి, ఆ తర్వాత క్షమాగుణం, ఆ తర్వాత ఏదో బోధించటము, తర్వాత దాన్ని ఒక బ్రాహ్మణతత్వం అనేదో శాంతి గుణం అన్నారు. శాంతం అంటే బ్రాహ్మణతత్వం అనమాట అన్నాడు. అని మళ్ళీ కులం కాదు గుణం, బ్రాహ్మణ గుణం అనమాట. రెండోది ఏమన్నాడు, రెండోది ఏమో క్షత్రియ గుణం ఉంది. అక్కడ పాపం వాడికి ఏమి స్వార్థం ఉండదు, ఏముండదు, నిస్వార్థంగా ఉంటాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెన్ను తట్టి వెనక్కి పారిపోడు, పోయి రక్షించడానికి బయలుదేరిపోతాడు. అక్కడ స్వార్థం లేదు కాబట్టి వాడు పవర్ ఉపయోగించుకొని ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరినీ ప్రొటెక్ట్ చేయడానికి ఒక పవర్ పెట్టుకొని ఒక రాజులాగా పరిపాలించడం జరుగుతుంది. ఇక మూడో కేటగిరీ ఉన్నారు. వాళ్ళేంటి, వాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు. వాళ్ళకి ఎంతసేపటికి వ్యాపారంలో ఏంది లాభమా నష్టమా అని క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ లాభం సంపాదించిన తర్వాత సమాజంలో గోరక్షణ, తర్వాత అందరికి తిండి తిప్పలు పెట్టేటువంటి వ్యవహారం వీళ్ళదే ఉంటుంది. అందుకని వీళ్ళని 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 ఏమన్నారు, మూడోది వచ్చేసేమో అంటే కొంచెం స్వార్థం ఉంటుంది, కొంచెం పని చేస్తారు, కొంచెం లాభం కూడా ఆశిస్తారు, అందుకని దీన్ని వైశ్యగుణం అన్నారు. నా తర్వాత నాలుగోది వచ్చేంటి, ఈ మూడు పనులకు పనికిరారు, వాళ్ళు చెయ్యనే చేయరు. ఎందుకు, తమో గుణం, మహా సోమరితనం, మహాబద్ధకం, తర్వాత చేసిన తప్పే చేసుకుంటూ పోవడం, ఇలాంటి లక్షణాలన్నీ వాళ్ళకు ఉంటాయి. ఇవి తమో గుణం కాబట్టి ఇక్కడ వీళ్ళకేంటి, శరీరం శ్రమ చేయటం అనేది ముందు వీళ్ళు నేర్చుకోవాలి. కాబట్టి ఎక్కడ పని దొరికితే అక్కడ ఆ పనికి వీళ్ళు ఉపయోగపడాలి. అది అయిపోయిన తర్వాత వీళ్ళు తెలివి నేర్చుకున్నారు, రజోగుణానికి వెళ్ళొచ్చు. ఇంకా తెలివి నేర్చుకున్నారు, రా రాజుల్లాగా పరిపాలన చేయొచ్చు. దాన్ని దాటితే నాకు శాంతమే కావాలి, నేను పుస్తకాలు చదువుకుంటానంటే ఏమి ఆశించకుండా అక్కడ కూర్చొని చదువుకోవచ్చు అని చెప్పేటువంటి విషయంగా మహాసున్నితంగా చెబుతూ ఇంకేం చెప్తాడంటే, ఈ చేసే పనులలో ఇది గొప్ప పని, ఇది తక్కువ పని, పిసరంత కూడా తేడా లేదు. అన్ని పనులు మంచివే, అన్నీ నా నుంచే వచ్చినవి. ప్రతి కర్మ నా నుంచే అంటే భగవతత్వాన్ని నుంచి వచ్చిందే. ఆ తర్వాత ఏదో వేరే తక్కువ పని చేస్తున్నాడు అనేటప్పుడు వాడేం తక్కువ గుణం వాడేం కాదు, వాళ్ళకి వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళకి ఆ పని ఆపాదించబడింది, వాళ్ళు ఎన్నుకున్నారు, అంతే తప్ప ఇక్కడ చెడ్డవాళ్ళు ఎవరు లేరు అనేటువంటి విషయంగా వండర్ఫుల్గా చెప్పాడు. అంటే ఏంటి, ఈ భూమి మీద అసలు చెడ్డ అనేది లేనే లేదు. వాళ్ళ వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళు పనులు చేస్తారు. ఆ స్వభావం వాళ్ళకి ఇబ్బంది పెడితే వాళ్ళ ఆ స్వభావాన్ని దాటి ముందుకు వెళతారు అనే విషయంగా నిన్న చెప్పటం జరిగింది. నిన్న మళ్ళీ ఇంకెంతవరకు చదువుకున్నాము, ఆ తర్వాత మన ఇక్కడ నిన్న ఎంతవరకు ఉన్న ఒక్క నిమిషం. ఆ తర్వాత ఇంకేం చెప్పాడు, సరే సత్వం తమో రజోగుణాలు వాళ్ళ వాళ్ళ పనులకు అనుగుణంగా చేస్తారన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ప్రతి ప్రతి జీవి కూడా, ప్రతి ప్రాణం ఉన్న ప్రతి జీవి కూడా భగవతత్వంలో నుంచే వ్యక్తమైంది అని చెబుతూ ఇంకోటి ఏం చెప్తున్నాడు, నిన్న నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది వరకు నీకు ఒక ఒకవేళ పరధర్మం చాలా గొప్పగా కూడా నీ కంటికి కనపడవచ్చు. ఇప్పుడు ఏంటి, సత్వగుణంలో ఉన్నవాడు పోయి శరీరాన్ని ఉంచి పనిచేయడం చేత కాదు, చెయ్యలేడు. అందుకని వాడు ఏదో చదువుకుంటూనో అదేదో విచారణ చేసుకుంటూనో రాసుకుంటూనో ఉన్నాడు అనుకో, అది నీకు చాలా గొప్ప పనిగా పని కనపడ్డా నీకు ఇచ్చినటువంటి నీ స్వభావానికి అనుగుణంగా నువ్వెన్నుకున్న పని వదిలిపెట్టి ఆ పని కోసం పోయినావు అంటే నీకు ఎక్కువ టెన్షన్ పడతావు. ఎందుకంటే ఆ పని నువ్వు చేయలేవు కదా.
నీకు ఇచ్చే పని నీ స్వభావానుగుణంగా ఉన్నటువంటి పని నీకుంది కాబట్టి, అంటే నీ స్వధర్మం అనేది నీకు వండర్ఫుల్, అందుకని నువ్వు పరధర్మానికి నువ్వు వెళ్ళకూడదు, వెళితే నీకే నష్టం వస్తుంది. అందుకని ఇక్కడ గొ మన ధర్మం చెడ్డది, అవతల గుణం ధర్మం మంచిది అనేటువంటి విషయం నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు ఇచ్చినటువంటి ధర్మంలో కొంచెం గుణదోషం కూడా ఉండొచ్చు, ఉన్నా ఆ పని మంచిదే అని అంటాడు. అందుకే ఏంటి ఇప్పుడు చూడండి, శవాలు తగలబెడతారు పాపం కా అనుకోండి, వాళ్ళు లేకపోతే ఎవరు తగలబెడతారు? అది కూడా మంచి పని, అదేం చెడ్డ పని కాదు. కాకపోతే ఏంటంటే అది చేయడానికి కూడా చాలా ధైర్యం కావాలి, అందరూ చేయలేరు. హాస్పిటల్స్లో పాపం వీళ్ళందరూ చేస్తుంటారు డాక్టర్స్, వాళ్ళంతా అందరూ చేయలేరు. చెయ్యాలనున్నా అక్కడ ఓ ఫస్ట్ ఎనాటమీ సబ్జెక్ట్ తీసుకునే మెడిసిన్లోకి వెళ్ళి అసలు డెడ్ బాడీ చూస్తూనే ఇద్దరు ముగ్గురు పడిపోయి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా మనకు తెలుసు. అంటే అర్థం ఏంటి, అందరూ అన్ని పనులు చేయలేరు, వాళ్ళ స్వభావానికి అనుగుణంగానే చేస్తారు. ఇక్కడ మనకి మహానుభావులు, ఈ మహర్షులు చెప్పింది ఏంటి, ఒకవేళ సక్రమమైన పని కాకపోయినా ఆ గుణంలో దోషం ఉన్నా అది చెడ్డ పని కాదు అన్నాడు. అంటే అర్థం ఏంటి, ఈ భూమి మీద చెడు అనేది లేదు, అందరం భగవతత్వంలో నుంచి వచ్చిన వాళ్ళమే. కాకపోతే ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళు చేస్తారు, దానికి వాళ్ళే ఘర్షణ పడతారు, తర్వాత దానికి వాళ్ళే మారతారు అన్నట్టు చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏ ఏ పని చేసినా కానీ మోటివ్ లేకుండా, అంటే మోటివ్ అంటే స్వార్థం కోసం లేకుండా జరిగింది అనుకోండి, ఏ పని వల్ల నష్టం లేదు అంటాడు. అంతే కదా. ఇప్పుడు ఉరి తీస్తాడు, ఉరి ఉరి తీయడం కూడా చంపటమేగా, కానీ అతనికి పిసరంత కూడా అంటదు. కాకపోతే ఆ చేసే క్రమంలో ఏంటి, భగవతత్వ పని మన ద్వారా జరుగుతుంది అనేటువంటి భావం కనుక ఉంటే ఇంకా ఈ పూజలు పునస్కారాలు పుస్తకాలు రాసిన చెప్పిన వాళ్ళందరికంటే కూడా ఇంకా ముందుకెళ్ళిపోతాడు. ఎందుకు, అది పరమాత్మ భావనతోటి ఆ పని స్వార్థం లేకుండా చేస్తున్నాడు కాబట్టి. అటువంటి వాడికి ఎలాంటి గుణదోషాలు అంటామని అంటున్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, దోషయుక్తమైన సహజ కర్మను ఏలనన అగ్ని పొగచ్చ కర్మలని, ఏ దోషం ఉంది కదా అని ఈ పని నేను చెయ్యను అనడానికి లేదు. ఎందుకంటే ప్రతి పనిలో ఏదో ఒక దోషం ఉంటుంది. కాకపోతే నువ్వు చేసే క్రమంలో నేను చేయడం లేదు, నాదేం లేదు, ఆ భగవతత్వం పనికి నేను ఉపయోగపడుతున్నానని కనుక అంటే నీకు భగవతత్వానికి తేడా లేదంటున్నాడు. ఈవెన్ హీనమైన పని చేసేవాడైనా సరే నేను చేయటం లేదు అనేటువంటి భావంతో కనుక చేస్తే అతను నాతోటి ఉన్నట్టేనని అష్యూరెన్స్ ఇస్తున్నాడు. అబ్బా, ఎవరిస్తారు అంటే ఏంటి, ఎన్ ఇంత కూడా భేదభావం లేకుండా మనం ఎలా జీవించాలో మన సనాతన ధర్మంలో చెప్పారు. కాకపోతే రాను వస్తున్న కా క్రమంలో ఏముంది, అది సామెత ఉంది కదా, పెద్ద చేప చిన్న చేప మింగుతుంది అంతే. ఆ క్రమంలో వాళ్ళకి వాళ్ళకి ఎవరికి వాళ్ళకి అనుగుణంగా చేసుకొని దాన్ని దాన్ని వాళ్ళు ఉపయోగించుకొని కూడా ఉండొచ్చు. అంటే అప్పుడు ఉపయోగించుకొని ఉంటున్నారు, ఇప్పుడు కూడా ఉపయోగించుకుంటున్నారు కదా. ఇప్పుడు పవర్ను ఉపయోగించి ఏమన్నా ప్రజలను రక్షిస్తున్నారా? వాళ్ళు వాళ్ళు బాగుపడటానికి వాళ్ళకి పవర్ కావాలంటున్నారు. అంటే ఏంటి, మనిషి జీవత్వ భావం అంటేనే స్వార్థం. అందుకని దానికి మనమంతా విలువ ఇవ్వకూడదు. వాళ్ళెందుకు వీళ్ళెందుకు అని కూడా మనం అనకూడదు. వాళ్ళ స్వభావం అది. ఆ స్వభావంలో ఘర్షణ తర్వాత వాళ్ళంతటి వాళ్ళే ముందు గుణాలకు గుణాలకి ప్రమోట్ అవుతారు. అది ఎప్పుడు అనేది వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఉంటుంది. అందుకని అట్లా ఉన్నప్పుడు ఏంది, మనం ఇంకా వాళ్ళని వీళ్ళు కరెక్ట్ కాదు వాళ్ళు కరెక్ట్ కాదు అని చెప్పడానికి మనకి ఎవరి మీద ఎలాంటి రైటు లేదు. ఎందుకు, భగవతత్వానికే రైట్ ఫీల్ అవ్వాలి. ఇదంతా సహజము, అందరు నా వాళ్ళే అని అంటున్నప్పుడు మనమెంత మనమేంటో మనకే తెలియదు, మనం వేరే వాళ్ళని ఏమనగలం అనే విధంగానే చెప్తున్నాడబ్బా. ఆ తర్వాత ఇంకేమంటున్నాడు, అర్జున, ప్రాపంచిక విషయాలన్నిటి యందు ఆసక్తి లేనివాడును, స్పృహరహితుడును, అంతఃకరణాన్ని జయించిన వాడును ఒక పురుషుడు సాంఖ్యయోగం ద్వారా పరమశ్రేష్టమైన నైష్కర్మ సిద్ధిని పొందును అంటున్నాడు. ఇక్కడ ఇంత ఎంత వండర్ఫుల్గా చెప్తున్నాడు అంటే ఏంటి, నువ్వు ఏ పనన్నా చెయ్యి, తప్పేం లేదు, ఎందు అంతా భగవతత్వ పనే. కాకపోతే ఏంది, నువ్వు నేను ఈ ప్రాపంచిక అంటే ఒక చాలామంది చూడండి, ఒక పని కూడా చేయకుండా ఉండలేరు. ఈ పని నా వల్ల కాదు, నేను చేయకుండా ఉండలేను అని అంటే ఏంది, ప్రతి దానికి అటాచ్ అయిపోతారు. ఈ అటాచ్ అయిపోయే గుణాన్ని, ఈ గుణాన్ని ఏమంటాం మనం? అటాచ్ అయ్యేది ఏంటి, మనసే. గుణాలన్నీ ఎక్కడున్నాయి? మనసులోనే ఉన్నాయి. మనసు దాటిన స్థితే భగవతత్వ స్థితి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, ప్రపంచంలో ప్రతి పనికి నువ్వు ఆసక్తిగా గనక అతుక్కొని పోయినావు అంటే అప్పుడు అప్పుడు నీకేమి కష్టము. నువ్వేం చేయాలి, ఈ ప్రపంచాన్ని అతుక్కోకుండా, ఇష్టం లేకుండా, అంటే అనాసక్త కర్మ జరుగుతున్నది భగవతత్వం ద్వారా. నా పని నేను ఎప్పుడు చేస్తావు, అక్కడ నీకు లాభాలు నష్టాలు లేవనుకో, అప్పుడు నువ్వు ఏమి టెన్షన్ పడవు, హ్యాపీగా చేస్తూ ఉంటావు. అలా ఎవరైతే చేస్తాడో అతను నైష్కర్మ సిద్ధిని పొందుతాడు. నైష్కర్మ సిద్ధి అంటే ఏంటి, సాంఖ్యయోగం ద్వారా. అంటే సాంఖ్యం అంటే ఏంటి, జ్ఞానం. అంటే జ్ఞానం ద్వారా, అంటే ఏ పని కండక్ట్ చేసినా మనం జ్ఞానం ద్వారా ఏమి ఆశించకుండా గనక మనం చేసాము అంటే నైష్కర్మ సిద్ధి అంటే అంటే అసలు ఇంకా మనకి పని చేయాల్సినటువంటి అవసరం కూడా లేని కండిషన్ వస్తుంది. ఎప్పుడు మనం పని చేస్తాము, ఏదన్నా నాకు ఏదైనా కోరికుంటే కదా నేను పని చేసేది. ఎవరైతే నైష్కర్మ సిద్ధిలో ఉంటాడో మొట్టమొదటి విషయం ఏంది, వాళ్ళు పని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు, కోరిక లేదు కాబట్టి, తర్వాత ఫలం ఆశించటం లేదు కాబట్టి. అంటే ఏంటి, అది ఒక రకమైన సిద్ధి అనమాట. సిద్ధి అంటే ఏంటి, చాలామంది సిద్ధి అంటే ఏంది, నాకు అది వచ్చింది, ఇది వచ్చింది, అది కనిపెట్టాను, ఇది కనిపెట్టాను, నాకు పైనుంచి ఇక్కడ విమానం వచ్చింది, నన్ను అనుకున్న విషయంలో జరిగిపోయింది, ఇట్లా అంటుంటారు కదా. అది కాదు సిద్ధి అంటే. సిద్ధి అంటే ఏంటి, నువ్వు ఏమి ఆశించకుండా కనుక చేసావంటే నీకు అసలు ఏ కర్మ నిన్నొచ్చి త అంటుకోదు. అంటే ఇది మనమే పోయి అన్నీ అంటుకుంటాం కానీ మనకొచ్చి ఏవి అంటుకోవు. అంటే ఏంటి, ఎప్పుడైతే నాకు ఏ కోరిక లేని స్థితికి నేను వస్తానో నిష్కర్మ అంటే ఈ కర్మ చేయాల్సినటువంటి అవసరమే జరగదనమాట. చాలామంది అంటుంటారు, ఇప్పుడు అన్నీ చెప్తున్నావమ్మా, నీకు బోలెడు బాధ్యతలు ఉన్నాయి, రేపు అవన్నీ చేయొచ్చు కదా, చెయ్యాలి కదా, చెయ్యాలి కదా అని చాలామంది అంటుంటారు. నీకు ఆ భగవంత తత్వం స్థితి కనుక నీకు ఉంటే ఏ కర్మ నిన్ను అంటుకోదు, నీకు రావాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ వచ్చిందా అనుభవం కోసం వచ్చిందనుకుంటారు, భగవతత్వ పని అనుకుంటాడు, భగవతత్వంతో లింక్ అయి చేస్తారు. కానీ ఎలాంటి ముద్రలు మనసు మీద ఏర్పాటు చేసుకోరు. ఎవరు ఏర్పాటు చేసుకోరు? పని ఏ పనైనా ఒకటేను అనేటువంటి భావం ఉన్నవాళ్ళు, ప్రతి పని భగవతత్వం అనేటువంటి భావం ఉన్నవాళ్ళు, ప్రతి పనిలోనూ దోషం ఉన్నా అన్ని పరమాత్మతత్వం కోసమే జరుగుతున్నవి అనుకున్న వాళ్ళకి ఇవేవి అంటవు. అంటే ఏంటి, ప్రపంచము కోరికలు ఇవన్నీ కనుక వదలగలిగితే నైష్కర్మ సిద్ధి కలుగుతుంది అనేటువంటి విషయంగా చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు వరకు ఎట్లా మనం ఆ నైష్కర్మ స్థితికి వెళ్ళాలి అంటే ఎలా మన ఆధ్యాత్మిక, చాలామంది అంటారు అన్నీ చెప్పారండి బాగుంది బాగుంది అంటారు, అసలు సాధన ఎలా చెయ్యాలి అంటారు. సాధన ఎలా చెయ్యాలి అని యాభై నుంచి యాభై మూడు వరకు మన మోక్ష సన్యాస యోగంలో చెప్పటం జరిగింది. ఒక్కసారి చదువుదాము, తర్వాత టైం ఉంటే కంటిన్యూ చేద్దాం, లేకపోతే రేపు చేసుకుందాం. ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఇది నలభై తొమ్మిది కాదు, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, నాలుగు శ్లోకాలు. ఏం చెప్తున్నాడు నాలుగు శ్లోకాలు? విశుద్ధమైన బుద్ధి కలవాడై అంటే ఏంటి? ఫస్ట్ మన దగ్గర ఏముండాలి? శుద్ధమైనటువంటి బుద్ధి ఉండాలి. శుద్ధమైన బుద్ధి, పవిత్రమైన బుద్ధి అంటే ఏంటి? ఎవరికి ఉంటుంది శుద్ధమైన బుద్ధి? ఎవరికైతే మనసులో కోరికలు లేకుండా ఉంటాయో వాళ్ళు ఆ పని చేయాలి, నాకు అది కావాలి ఇది కావాలని ఎవడైతే అనుకోడో వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది? పవిత్రంగా శుద్ధంగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? భేదభావం పోయిన బుద్ధి కూడా శుద్ధంగా ఉంటుంది. నేను వేరు వాళ్ళు వేరు, నేను గొప్ప వాళ్ళు తక్కువ అనేటువంటి భావం ఉన్న బుద్ధి ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత భాగ్యవంతుడైనా, ఎంత తెలివితేటలున్నా అది శుద్ధమైన బుద్ధి కాదు. శుద్ధమైన బుద్ధికి మొట్టమొదటి లక్షణం ఏంటి? నేను వేరు పరమాత్మతత్వం వేరు లేరు కాదు, ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం. నేను వేరు భగవతత్వం కానప్పుడు నా ఎదురుగా ఉన్న వాళ్ళు మాత్రం సపరేట్ ఎట్లవుతారు? వాళ్ళు కూడా భగవతత్వ భావమైనటువంటి విషయంగా వన్నెస్ వన్నెస్ అంటుంటారు కదా, ఉన్నదంతా ఒకటే అంటుంటారు కదా. ఉన్నదంతా ఒకటే అంటే అర్థమైందంటే ఆ భగవతత్వ భావన తప్ప ఇంకొకటి ఏమీ లేదు. నా దగ్గర పై తత్వంలో ఎదురుగా ఉన్నది అంతా అదే ఉన్నదనైతే ఎవరికైతే భావం ఇరవై నాలుగు గంటలు ఉంటుందో ఆ బుద్ధి శుద్ధైనది లెక్క అనమాట. అది విశుద్ధమైనటువంటి బుద్ధి, అంటే శుద్ధమైన బుద్ధి, స్వచ్ఛమైన బుద్ధి. అలాంటి వాళ్ళే మన ఋషులు ఇవన్నీ కూడా వాళ్ళు మనకి చెప్పగలిగారు వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకొని. ఆ తర్వాత ఏంటి, మనకేం కావాలి? ఫస్ట్ శుద్ధమైన బుద్ధిని మనం డెవలప్ చేసుకోవాలి. శుద్ధ బుద్ధి డెవలప్ ఎట్లా అవుతుంది? మన మనసు మీద మనం పనిచేసుకోవాలి. దాని అంతఃకరణ అన్నాం కదా, చిత్తం, మనసు, బుద్ధి, అహంకారం నాలుగు మన దగ్గర ఉన్నాయి. వాటితో పాటు మన శరీరం ఉంది. దాంతోపాటు మన దగ్గర భగవతత్వం అనేటువంటి ఒక జ్ఞానం కూడా ఏమంట దాన్ని ఏమంటారు, సాక్షిగా మన దగ్గరే ఉన్నది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన సాక్షిగా మన దగ్గరే ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం మర్చిపోయి మన మన చిత్తంలో రకరకాల భౌతికానికి సంబంధించినటువంటి మన కోరికల వల్ల రకరకాల జ్ఞాపకాలు పెట్టుకొని ఉన్నాం. ఆ జ్ఞాపకాలకు అనుగుణంగానే మనకి కోరికలు, ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు వచ్చే స్థలాన్ని మనస్సు అన్నారు. మళ్ళీ ఇవన్నీ ఏవో ముద్దలు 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 పెట్టి కాదు, మన ఆలోచనలో కంపార్ట్మెంటల్ థింకింగ్ అనమాట. ఒక జ్ఞాపకం, జ్ఞాపకానికి అనుగుణంగా సంకల్పం, వికల్పం, అది రావటంతో మన బుద్ధి సీన్లోకి వస్తుంది. ఇప్పుడు బుద్ధి కదా శుద్ధ అవ్వాలనుకుంటున్నాం, బుద్ధి ఎందుకు సీన్లోకి వస్తుంది? ఫస్ట్ పరమాత్మతత్వం వ్యక్తమైన తర్వాత ముందు వచ్చింది ప్రాణం, ప్రాణం తర్వాత వచ్చింది బుద్ధి, బుద్ధి తర్వాత మనస్సు, మనసు తర్వాత ఇంద్రియాలు, ఇంద్రియాల తర్వాత శరీరం, శరీరం తగిలించుకున్నటువంటి వస్తువులు, మనుషులు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఆ భగవతత్వం పైనుంచి అసెండింగ్ నుంచి కిందకి భూమి మీదకి కోరికలు మనుషులతోటి డిసెండింగ్ అయింది. మన భగవతత్వ సాధన ఏంటి? మన బుద్ధి పైన ఉన్నటువంటి బుద్ధి మొట్టమొదటి వచ్చినప్పుడు బుద్ధి ఎట్లా ఉంది? శుద్ధంగా ఉంది, దానికి కోరికలు లేవుగా. ఇప్పుడు ఏం చేయాలి మనము? ఆ శుద్ధమైన బుద్ధి స్థితికి మనల్ని మనం పైకి తీసుకెళ్ళాలి. అంటే ఏంటి? పైనుంచి కిందకు వచ్చిన మనం, డిసెండింగ్ అయిన మనం కింద నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి?
ఎదురుగా ఉన్నటువంటి మనుషులు, వస్తువులు ఉంటాయి, జరగాల్సిన ప్రతి పని భగవతత్వ భావంగా జరుగుతుందనుకుంటాం. నువ్వు ఎలాంటి విలువ ఇవ్వవు. ఆ తర్వాత నీ ఇంద్రియాలను బయటకు తిప్పకుండా లోపలికి తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తావు. బయట ఏం కనపడుతుంది నీకు? వాళ్ళు మాట్లాడేది, వీళ్ళు మాట్లాడేది, ఆ మనుషులు ఈ మనుషులు ఇవే కదా. వాటికి విలువ ఇవ్వకుండా లోపల ఉన్నటువంటి నీ భగవతత్వ స్థితిని అబ్జర్వ్ చేసే విధంగా నీ మనసు నీకు నీ ఇంద్రియాలకు ట్రైనింగ్ ఇస్తుంది. మనసులో సంకల్ప వికాలు ఎగిరిపోతాయి. దాని తర్వాత ఉన్నదేంటి? దాని తర్వాత ఉన్నది బుద్ధి, అంతే కదా. ఈ బుద్ధికి ఏమో ఉండాలి, వివేక వైరాగ్యాలు కావాలి అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి సంకల్ప వికల్పాలు కరెక్ట్ కాదు అని అది చెబుతుంది. అది సంకల్పం వికల్పాలు అవసరం లేదు, కోరికలు అవసరం లేదని ఏ బుద్ధి అయితే డైరెక్ట్ చేస్తుందో అది శుద్ధమైన బుద్ధి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? విశుద్ధమైనటువంటి బుద్ధి గలవాడా అన్నాడు. అంటే ఏంటి? మన బుద్ధిలో ఎలాంటి కోరికలు, ఎలాంటి మరకలు, ఎలాంటి సంకల్ప వికల్పాలు లేకుండా కనుక నిర్వికల్పంగా ఉన్నామంటే అది శుద్ధమైన బుద్ధి. మన ఆధ్యాత్మిక సాధన అంటే ఇంకా నాకేం అవసరం లేదు అనేటువంటి స్థితికి ఎప్పుడైతే నువ్వు రాగలిగావో నిర్వికల్ప స్థితిలో ఉంటావు. నిర్వికల్ప స్థితిలో ఉన్నప్పుడు నీకు అటు పోదాము ఇటు పోదాము అనేటువంటి ఆలోచన ఉండదు. పోవాలంటే ఎందుకు పోతాం? ఏదైనా వస్తుందనేగా పోతాం, ఇంకా నాకేం అవసరం లేదు, ఏమొచ్చినా భౌతికంగా దానికెందుకు నేను పరిగెత్తాలి, భగవతత్వం అనేది నాతోనే ఉంది కదా, నేను ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనేటువంటి స్థితి ఒకటి వస్తుంది. ఆ స్థితి వచ్చినప్పుడు నీ బుద్ధి విశాలమయ్యి నీ బుద్ధి పరిశుద్ధమైనట్టు లెక్క అనేది నీకు ఎవరు చెప్పక్కర్లా, నీ కండిషన్ ఏదో నీకు తెలుస్తుంది. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, ఆ కోరికలు ఈ కోరికలు నీ మనసు పరిగెడుతుందా? బుద్ధి బుద్ధికి నీ కండిషన్ ఏంటి? శరీరం మీదనే నీ స్థితి ఉన్నది. అది కాదు, నీ శరీరం గురించి నువ్వు ఆలోచించట్లేదు, నీ కోరికల గురించి ఆలోచించట్లేదు, నీ మనసు చేసేటువంటి ఆలోచనలు నీకు ఎలాంటి టెన్షన్స్ ఇవ్వడం లేదు. నీ బుద్ధి బ్రహ్మైక భావంతో అంటే భగవతత్వ భావంతో నిలబడి ఉన్నది. ఆ బుద్ధి పరిశుద్ధమైన బుద్ధి అనమాట. అంటే ఇప్పుడు మన ఆధ్యాత్మిక సాధన ఏంటి? మనం బుద్ధిని శుద్ధి చేసుకోవాలి. పరిశుద్ధంగా వెళ్ళాలి అంటే మన కోరికలు తగ్గించుకోవాలి, సంకల్పాలు తగ్గించుకోవాలి, నిర్వికల్ప స్థితిలో పెట్టుకోగలగాలి. తర్వాత ఏంటి రెండోది? తేలిక అయినటువంటి సాత్వికమైనటువంటి ఆహారాన్ని మితంగా భుజించేవాడు. ఆధ్యాత్మిక సాధనలో రెండో వ్యవహారం ఏంది? మా బుద్ధి శుద్ధి అయింది, బాగానే ఉంది, అయినా సరే మన ప్రాణం ఉంది కదా, శరీరం ఉంది కదా, ఆహారం తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలంటాడు? కోరికల కోసం ఆహారం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సాత్వికమైన ఆహారం. సాత్వికమైన ఆహారం అంటే ఏంటి? నీ శరీరాన్ని, నీ ప్రాణశక్తిని వృద్ధి చేసి పెట్టుకుంటే ఆహారం తీసుకోవాలి. అది ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని అంతకుముందు మనం భగవద్గీతలో మొట్టమొదటి చాప్టర్స్లో మాట్లా మాట్లాడుకున్నామేంటి? శోషించేవి, రుచించేవి, తర్వాత కొంచెము అంటే వాటరీగా ఉండేవి, అంటే బలం కలగజేసేవి, ఫ్యాట్ ఉన్నవి, అంటే ఇప్పుడు నెయ్యి పోయి కొంచెం స్వీటు అలాంటివి, అటువంటివన్నీ కూడా మనం బలం పెంచుతాయి కాబట్టి అలాంటి ఆహారాలు తీసుకోవాలని చెప్పాడు. ఇక్కడ ఏంటి? సాత్విక ఆహారాన్ని మితంగా భుజించేవాడు. ఏదో మంచి బలమైన ఆహారమే కదా అని ఎట్లా పడితే అట్లా తింటే మళ్ళీ అది శరీరానికి మంచిది కాదు. ఎంతసేపటికి ఏంటి భగవద్గీతలో చెప్పింది? బ్యాలెన్స్, అంటే సమత్వ స్థితిలో ఉండడం, అంటే మితంగా తీసుకోవటం. ఆ తర్వాత ఏంటి? శబ్దాది విషయాలను త్యజించి పరిశుభ్రమైన ప్రదేశమున ఏకాంతంగా నివసించేవాడు. శబ్దాది విషయాలు ఏంటి? శబ్దాది విషయాలు మన చెవులు ఎంతసేపటికి ఏవేవి వింటుంటాయి మనకు తెలుసు కదా. ప్రపంచానికి సంబంధించినటువంటి నెగటివ్ వార్తలు, అనవసరపు విషయాలు, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని తిరుగుతుంటాయి కదా. అటువంటి విషయాల్ని పట్టించుకోకుండా వాటిని వదిలిపెట్టేసి ఒకే ప్రదేశం ఎక్కడో నువ్వు ఒక ఏకాంతంలో అంటే ఏంటి, ఈ మనుషులు ఈ మాటలు కోరికలు చేరని స్థితిలో కనుక నువ్వు కూర్చుంటే అట్లా సాత్విక ధారణాశక్తి ద్వారా అంతఃకరణేంద్రియాల సంయమం కలిగి మనోవాక్యాలను అదుపు అదుపులో ఉంచుకున్నవాడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఎప్పుడైతే ఒక ప్రదేశంలో ఇవేమి ఆశించకుండా కూర్చుంటావో నీ మనస్సు మాట చేత వాటన్నీ నీ చేతిలోకి వచ్చేస్తాయి. అంతే కదా, బుద్ధి శుద్ధి అయిందనుకో, మనసులో సంకల్ప వికల్పాలు లేవనుకో, నీ నోట్లో నుంచి వచ్చే మాట ఎట్లా వస్తుంది, భగవతత్వానికి సంబంధించిన మాటే వస్తుంది. అట్లా ఉన్నవాడు రాగద్వేషాలు ఉండవు. కోరిక లేకపోతే ఇంకా కోపం ఏంటి, ద్వేషం ఏంటి. అట్లాగే దృఢమైనటువంటి వైరాగ్యం సంపూర్ణంగా ఆశ్రయించడం. వైరాగ్యం అంటే ఏంటి, ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాన్ని నాకేం సంబంధం లేదు, నా దగ్గర ఉన్నటువంటి భగవతత్వ స్థితి అనేటువంటి దాన్ని పట్టుకొని దీనికి పెద్ద విలువ ఇవ్వకుండా ఉండడం. అహంకారం, బలం, దర్పం, కామక్రోధాలను పరిగ్రహాన్ని వదిలిపెట్టి నిరంతర ధ్యాన యోగ పరాయణం ఉండేవాడు. అంటే ఏంటి, మన శరీరానికి సంబంధించినటువంటి కోరికలు ఉన్నాయనుకో, ఆ నా అంత గొప్పవాళ్ళు లేరు, తర్వాత నా వాళ్ళని చూసుకున్నాను, మమకారం, దానివల్ల ఏమవుతుంది, వాళ్ళని కాపాడుకోవాలి, బలం, గర్వం, ఇవన్నీ కూడా అహం, దర్పం, బలం, గర్వం ఇవన్నీ వదిలిపెట్టేసేసి కామక్రోధ లోభ మోహాలు వదిలిపెట్టి నిరంతరం ధ్యానపరాయణుడు ఉండేవాడు. ధ్యానపరాయణుడు ఎప్పుడు ఆ భగవతత్వ స్థితిలో ఆలోచన చేసుకుంటూ ఉండేవాడు. మమతారహితుడు, శాంతియుతుడు అయిన పురుషుడు సచ్చిదాన పరబ్రహ్మనందు అభిన్న భావంతో స్థితుడగుటకు పాత్రుడగును. ఎవరైతే ఇలాంటి భావాలతో ఉంటాడో, అంటే ఏంటి, ఎప్పుడు ధ్యాన స్థితిలో ఆ భగవతత్వ స్థితిలో ఉంటాడో, శాంతిగా ఉంటాడో అటువంటి పురుషుడు అంటే ఏంటి, పురుష ప్రయత్నం అంటే ఏంటి, పురుషుడు అంటే స్త్రీ అంటే తేడా అని కాదు. ఆ భగవతత్వ స్థితిలో ఉన్నటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో అతడు ఎలా ఉంటాడు, సచ్చిదానంద పరమా పరబ్రహ్మమునందు అభిన్న భావంతో స్థితిలో పాత్రుడు. అంటే ఏంటి, అతను కూడా సచ్చిదానంద పరబ్రహ్మకి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి జీవత్వ భావంలో ఉన్న ఆ జీవత్వ భావాన్ని వదిలించి ధ్యాన స్థితిలో బుద్ధి శుద్ధి చేసుకొని, కోరిక లేకుండా అంతఃకరణ శుద్ధి చేసుకొని, భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని ఏకాంతవాసంలో కూర్చొని మనస్సు వాక్కుని కా మనస్సు వాక్కు మాటని అన్నీ కూడా పరమాత్మ తత్వానికి వాడుకుంటూ కనుక ఉండగలిగిన వాడు, ధ్యాన స్థితిలో ఇరవై నాలుగు గంటలు ఆ పరబ్రహ్మ స్థితిలో ఉన్నవాడు, అటువంటి వాడికి భగవతత్వానికి పిసరంత కూడా సతం సమ్మ తేడా లేదు, విభిన్నం కాదంటే ఏంటి, ఒకటే, అతను ఒకటే, భగవతత్వం ఒకటే, ఇతను కూడా సచ్చిదానంద పరమాత్మ తత్వ స్థితిలో ఉన్నాడు అని చెప్పటానికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నట్టు చెప్పటం జరిగింది. అంటే అర్థం ఏంటి ఇక్కడ మనకు చెప్పింది, మనం ఇప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఎలా చేయాలండి ఎలా చేయాలని అనుకుంటారు కదా, మన స్థితిని మనం పరిశీలించుకుంటూ మనకి స్వార్థం ఉందా, ఇది కరెక్ట్ కాదు అని తొలగించుకోవటం. ఇంకా అంతఃకరణ బుద్ధి శుద్ధి కాలేదా, ప్రపంచానికి పరిగెడుతున్నదే, మన మనసు వాక్కు మాటలు ఇరవై నాలుగు గంటలు ప్రపంచానికి సంబంధించిన విషయాలే మాట్లాడుతున్నాయా గ్రహించుకొని వద్దు, వాటిని వదిలేసి పో, నిశ్శబ్దంగా కూర్చో, ధ్యానం చేసుకో, పరమాత్మ తత్వ స్థితిలో కనుక నువ్వు ఉండగలిగినప్పుడు ఆటోమేటిక్గా బుద్ధి శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే బుద్ధి శుద్ధి అవుతుందో నీకు భగవతత్వానికి తేడా లేదు. అలా చేసుకోవటాన్ని సాధన అన్నాడు, దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలన్నట్టు చెప్తున్నారు. రేపు కంటిన్యూ చేద్దాం మిగిలినవి. నమస్తే.